ఎక్కడ వెళ్ళాలండి? అప్పటికి నాకు సహాయం చేసే వాళ్ళు ఎవ్వరు లేరండి. ఎందుకంటే నాతో మాట్లాడితేనే పెద్ద నేరం అన్నట్టుగా మొత్తం మార్కెట్లో ఇది చేశారండి. రోజు ఒకటి పేపర్లో నందకుమార్ ఇట్లా, నందకుమార్ అట్లా అని చెప్పి, నందకుమార్ చీటరు, నందకుమార్ డొక్క డొక్కలాగితే ఇది వెళ్తున్నాయి అవి వెళ్తున్నాయి అని చెప్పి రకరకాలుగా ఎస్టాబ్లిష్ చేశారు. డ్రగ్స్ కేసు పెట్టారు, SC ST case పెట్టారు, రకరకాల కేసులు. ఎవరు అడ్డం వస్తే వాళ్ళని 160 మందిని సిట్టుకు పిలిచారండి. పిలిచి కంప్లైంట్ ఇస్తారా ఇవ్వరా అని చెప్పి బ్లాక్మెయిల్ చేశారు. టాస్క్ ఫోర్స్ ఆఫీస్లో రోజు రోజు 10 మందిని కూర్చోబెట్టేసి కంప్లైంట్లు తీసుకున్నారండి. నేనేమంటున్నానంటే ఎమ్మెల్యే కేసు అయ్యింది, నేను తప్పు చేశానా కరెక్ట్ చేశానా లెటర్ కోర్టు will decide. కానీ ఒక సెలబ్రిటీ అయ్యి ఉండి, అంటే అతనికి ఒక అభిమానులు ఉంటారు, రానా గారికి అభిమానులు ఉంటారు, వెంకటేష్ గారికి అభిమానులు ఉంటారు, వీళ్ళు సెలబ్రిటీలు అయ్యి ఉండి సమాజానికి ఏం చెప్తున్నారండి? అది షూట్.
nandakumar గారు, మీ కాల్ రికార్డింగ్స్ అన్నీ ఇప్పటికీ నా మొబైల్లో ఉంది.
అవును సార్.
మీ కాల్ రికార్డింగ్స్ మీరు డినై చేస్తున్నారా, మీవే అంటున్నారా అవి?
సార్ నేనేమంటున్నాను, అది నాదా లేదా అనేది కోర్టు పరిధిలో ఉంది.
Yes
నేనేమంటున్నా, అసలు సరేనండి, మీరు కాల్ రికార్డింగ్ గురించి చెప్పినప్పుడు నేను మాట్లాడుతున్నా.
ఎస్
అసలు నా ఫోను నేను వాట్సాప్ కాల్ మాట్లాడానండి. వాట్సాప్ కాల్ మాట్లాడినప్పుడు నేను రోహిత్ రెడ్డి గారు మాట్లాడాము, దాంతో రామచంద్ర భారతి గారు కూడా లైన్లో ఉన్నారు. సరే, ఆ కాలు రోహిత్ రెడ్డి గారు రికార్డింగ్ చేశానని చెప్పి వేరే స్టూడియోలో కూడా చెప్పారు, వేరే మీడియాలో కూడా చెప్పారు. నేను ఒప్పుకున్నా, ఓకే రికార్డ్ చేశారు ఏమైనా.
yes yes.
కానీ నేను రామచంద్ర భారతి గారు, నేను సింహయాజి గారు మాట్లాడిన ఫోన్స్ అన్నీ ఎట్లా రికార్డింగ్ అయ్యాయండి? నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, అసలు ఆడియో 1, ఆడియో 2, ఆడియో 3 బయటికి రావడం ఏంటి? అక్కడ ఫామ్ హౌస్ కేసులో ఉన్న ఎవిడెన్స్ అంతా బయటికి రావడం ఏంటి? దానికి ఇప్పుడు అది కోర్టు పరిధిలో ఉంది, కోర్టు డిసైడ్ చేస్తుంది. కానీ 100% నేను ఏం చెప్తున్నా ఏంటంటే, నా ఫోను ట్యాపింగ్ అయిందండి
కాదండి, ప్రభుత్వాన్ని కూల్చివేత కుట్ర జరుగుతున్నప్పుడు ఒక ప్రభుత్వాన్ని నిర్వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి కానీ హోంమంత్రి కానీ ఒక యంత్రాంగం కానీ వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి they will do lot of things.
sir. They will do lot of things. అంటే నేనేమంటున్నా, అది చేసి లీగల్గా చేశారా అంటే చేశారని మీరు చెప్తున్నారా సార్?
Yes.
నా ఫోన్ ట్యాపింగ్ అయిందంటారా?
కాదండి, అంటే అది జరిగింది. ఇప్పుడు పర్పస్ ఇల్లీగల్ అన్నప్పుడు వాళ్ళు కూడా ఇల్లీగల్గా చేయొచ్చు కదా.
నేను అసలు ఏ ఇల్లీగల్ చేయలేనండి. అంటే ఫామ్ హౌస్ రోహిత్ రెడ్డి గారిని కలవడానికి వెళ్ళని చెప్పాను.
మీరు ఆ ఫామ్ హౌస్కి ఎందుకు వెళ్ళారు?
నేను వెళ్ళాను, రామచంద్ర భారతిని తీసుకొని వెళ్ళాను ఫామ్ హౌస్కు. కానీ అక్కడ ఏదో 100 కోట్ల రూపాయలు ఇచ్చి ఎమ్మెల్యే కొనడానికి వెళ్ళలేదు నేను. అక్కడ వేరే సామ్రాజ్యలక్ష్మి అనే పూజ గురించి వెళ్ళాను, అక్కడ పూజ విషయం మాట్లాడాను. ఈ తిరుపతి నుంచి కూడా స్వామి వచ్చాడు. కానీ దీని వెనకాల ఇంత పెద్ద స్టోరీ ఉంటుందని నాకు తెలియదండి. తెలిసి అసలు నేను దీంట్లో ఇంటర్వ్యూ అయ్యేవని కాదు.
ఎస్
ఎందుకంటే నేను సార్ ఇప్పటికి కూడా ఈరోజు కూడా మా ఇంట్లో వాళ్ళు, మా ఫాదర్ మదర్ 75 years ఉన్నాయండి. వాళ్ళు రోజు రోజుకు రోజు ఒకసారి ఏడుస్తారండి ఈ విషయం గుర్తు చేసుకొని. మా వైఫ్ అయితే అసలు చాలా ఇదైపోయారు. మా బాబు ఈరోజు మా బాబుకి ఎట్టయిపోయిందంటే పరిస్థితి అంటే, ఎంత అంటే మార్కెట్లో ఫాదర్కు డిఫేమ్ అయితే ఎట్లుంటుంది ఏ కొడుకైనా కూడా. వాడు రోజు ఇబ్బంది పడుతున్నాడు. అంటే నా వ్యాపారాలన్నీ కొలాప్స్ చేసి నన్ను భూస్థాపితం చేసేసి నా మీద పీడీ యాక్ట్ పెట్టి ఒక 1 year వరకు బయటికి రావద్దు. నేను అంత తప్పు ఏం చేశానండి? నేను తప్పు చేస్తే కోర్టు తెలుస్తుందండి.
Nandakumar Mahanti Cyberabad commissioner గారు రీసెంట్లీ ఒక 3 days క్రితం ఈ కేసు విషయం గురించి ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మీరు మీకు జరిగినటువంటి అన్యాయాన్ని మహంతి గారికి రిటర్న్లో కానీ మీ రిప్రజెంటేటివ్స్ కానీ రిప్రజెంట్ చేయబోతున్నారా?
100% అండి. నేను ఆల్రెడీ ఇది మ్యాటర్ సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి ఈ ఎమ్మెల్యే కొనుగోలు కేసు విషయంలో నేను ఎటువంటి ఫర్దర్ స్టెప్స్ సుప్రీంకోర్టు ఏం చెప్పే వరకు మనం ఫర్దర్ స్టెప్ తీసుకొని రాదు.
ఎస్.
కానీ 100% దీనివల్ల నా ఫోన్ ట్యాపింగ్ ఎలా అయింది, దీనివల్ల నా మీద కేసులు ఎలా పెట్టారు, దీనివల్ల నా హోటల్ ఎందుకు కూల్చారు, అసలు హోటల్ కూల్చడానికి ఇందులో హీరో వెంకటేష్ పాత్ర ఏంటి, హీరో సురేష్ బాబు గారి పాత్ర ఏంటి, రానా పాత్ర ఏంటి, వీళ్ళెంబడున్న ఆ ఎమ్మెల్యే ఎవరు, వీళ్ళందరూ కలిసి ఎందుకు ఈ కాన్స్పిరసీ చేశారు నన్ను. అంటే ఇప్పుడు తెలంగాణలో చెప్తారు కదండి, బకరాకా బలి చేసేసారు. బకరాకా బలి చేస్తే పర్లేదండి, అంటే ఇప్పుడు దీనికంటే చంపేసిగా బెస్ట్ ఏమో కదా దీనికంటే. ఎందుకంటే అసలు భూస్థాపితం చేశారండి. అంటే చెప్తున్నారు కదా, ఇది నాకు ఒక పునర్జన్మ అనుకోండి. ఎందుకంటే రకరకాల ఎన్ని కేసులు అండి, 30-40 కేసులు అండి నా మీద పెట్టేది. 40 పీడీ యాక్ట్ ఎందుకు పెడతారండి? ఏం చేశానండి? నా 49 సంవత్సరాల జీవితంలో ఇంతవరకు ఒక్క కేసు లేదండి నా పేరు మీద. సడన్లీ ఎన్ని కేసులు పుట్టుకొస్తాయి కదండి, అందరు కంప్లైంట్ ఇస్తారండి నా మీద. ఈరోజు అందరూ బయటకు వచ్చిన తర్వాత అందరూ, ఎందుకంటే వాళ్ళు చెప్తున్నారు, అయ్యో మేము ఏం చేయాలి, ఇట్లా మమ్మల్ని టాస్క్ ఫోర్స్ పోలీసు తీసుకెళ్ళి బంధించి కేసు పెట్టమంటే పెట్టని పరిస్థితిలో ఏం చేయాలని చెప్పి వాళ్ళు చెప్తున్నారు మాకు. అన్ని విడ్రా చేయించుకున్నాము.
ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో నందకుమార్ ఇన్వాల్వ్మెంట్ ఉందనుకోవాలనా లేదనుకోవాలనా?
సార్, ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో నందకుమార్ ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అనేది కొన్ని రోజుల్లోనే మీకు తేటా తెలుదు అవుతుంది. సిబిఐకి వెళ్తుందా, సిట్ వెళ్తుందా? సిట్ వెళ్ళినా నేను సహకరిస్తా, సిబిఐకి వెళ్ళినా సహకరిస్తా. ఓకే, అది సుప్రీంకోర్టులో ఉంది. నేను ఇప్పుడు ఇక్కడికి Prime9 టీవీలో అందరికీ వచ్చే రిక్వెస్ట్ ఏంటంటే, ఈ కేసులో నాకు ఘోరమైన అన్యాయం జరిగింది, మొత్తం నా క్యారియర్ డిస్టర్బ్ అయిపోయింది, నా హోటల్స్ అన్నీ డిస్టర్బ్ అయిపోయాయి, మొత్తం నాకు నా మీద ఒక 100-200 మంది ఫ్యామిలీస్ బతికేవాళ్ళు అందరూ డిస్టర్బ్ అయిపోయారు, అందరికీ బ్రెడ్ అండ్ బటర్ లేదు, నాకు కూడా బ్రెడ్ అండ్ బటర్ లేని టైంలో ఇచ్చింది. అంటే ఒక మంచిగా లైఫ్ కూల్గా సాగే లైఫ్లో ఇలాంటి కేసులో వాళ్ళ రాజకీయ లభ్యం ఏదో గురించి నాలాంటి అమాయకుడిని ఇరికిచ్చి ఇంత ఘోరంగా చేయడం తప్పు అని నేను ఇప్పుడు అడిగేది అంటే, ఇప్పుడున్న గవర్నమెంట్ దీనిపైన ఎందుకు జరిగింది, ఏం జరిగింది, సమగ్రమైన విచారం ఏమని అంటున్నా.
రేవంత్ రెడ్డి గారికి మీరేమన్నా విజ్ఞాపన అందించే అవకాశం ఉందండి ఈ కేసు?
సార్, రేవంత్ రెడ్డి గారు అంటే నాకు గౌరవం ఉందండి.
ఎస్.
సార్కు నేను కలిసి అదే రేవంత్ అన్నకు కూడా నేను ఇదే చెప్దాం అనుకుంటున్నాను, అన్న ఈ విధంగా జరిగింది, మీరు ఏ విధంగా దీని మీద సమగ్రమైన విచారణ చెప్తారు, ఈ జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి నా హోటల్ బలగొట్టడం ఏంటి, నా యొక్క నా మీద ఇన్ని అక్రమైన కేసులు పెట్టారు, దీని వెనుక ఏ ఆఫీసర్స్ ఉన్నారు, వీళ్ళు ఎందుకు కుట్ర పన్నారు, కాన్స్పిరసీకి ఏంటి, దీన్ని సమగ్రమైన విచారణ ఒక్కడే కోరుతున్నాను, ఇంకేం కోరుతలేను నేను. ఎందుకంటే ఈరోజు కూడా అక్కడ నేను హోటల్లో నేను వ్యాపారం చేసుకోవాలండి. ఇప్పుడు ఆ హోటల్ దగ్గరికి వెళ్తే ఒక 50 మంది బౌన్సర్లు వచ్చి కొడతారేమో, చంపేస్తారేమో. అలా నా హోటల్ దగ్గరికి వస్తే సురేష్ బాబు ఏమంటారంటే ఇప్పుడు కూడా నందకుమార్ బయటికి వచ్చాడు, మళ్ళీ నేను రిమాండ్కి పంపిస్తా అని చెప్పి భయపెట్టిస్తున్నాడు వేరే వాళ్ళతో. అంటే సురేష్ బాబు చెప్తే నేను లోపలికి పంపిస్తారా అండి? అంటే ఎంత డబ్బులు ఉన్నా, ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా, అంటే అంటే సెలబ్రిటీస్ ఏం చేసినా పర్లేదా అండి? సెలబ్రిటీ అంటే ఇదేనా అండి సమాజానికి చాటేది? నేను బయటకు వచ్చాకని చెప్తాడు, నేను మళ్ళీ పంపించేస్తున్నా, సీఎం గారికి చెప్తున్నా, మళ్ళీ వాడిని లోపల ఇప్పిస్తా అంటున్నాడు. అంటే నాకు అర్థం కాలేదండి ఇది. మీరు చెప్పండి శ్రీశైలం గారు, ఏ విధంగా న్యాయం?
ఎస్, కోర్టులు, న్యాయ వ్యవస్థ, ప్రజా తీర్పు అనేటటువంటిది ఎదురు చేయవలసింది. వాళ్ళ మీద నమ్మకంతో మీరు ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను. Prime9 News ఎక్స్క్లూజివ్గా విచ్చేసినటువంటి నందకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Silveri Srisailam for Prime9 News.